యస్తి వరందియాని మనసా నియమ్యారభతేర్జున కర్మేరందియైః కర్మయో గమసక్తస్య విశిష్యతే. యస్తి వరందియాని మనస నియమ్యారభతే అర్జున కర్మేరందియైః కర్మయో గమసక్తస్య విశిష్యతే.
ఈ శ్లోకం నందు యస్తు అంటే ఎవడైతే అని, ఇంద్రియాని అంటే ఇంద్రియములనని, అదేవిధంగా నియమ్య అంటే నియమించని, కర్మేంద్రియ అంటే ఆ కర్మేంద్రియ జ్ఞానేంద్రియముల చేతన, ఆసక్త అంటే సంగము లేనివాడైన, అదేవిధంగా విశిష్యతే అంటే శ్రేష్ఠుడకుడు అని. తాత్పర్యం ఏంటంటే అర్జున, ఎవడు ఇంద్రియములన్నింటిని కూడా మనసుచే నియమించి లేకపోతే నియంత్రించి, అంటే ఇంద్రియములన్నింటినీ మనసుతో నియంత్రించి వాడే కర్మయోగమును సంగము లేనివాడే ఆచరించినచో వాడే ఉత్తముడవుతాడు. అంటే ఇంద్రియముల మొత్తాన్ని కూడా మనస్సే నియంత్రించి వాడు సకర్మలు కానీ చేసినట్లయితే వాడే ఉత్తమోత్తముడు అవుతాడు అనేది దాని యొక్క శ్లోకం. ఇక్కడ వ్యాఖ్యానంలోకి వచ్చేసరికి ఇంద్రియాన్ని కర్మేంద్రియ అంటారు. ఇక్కడ ఇంద్రియములన్నింటినీ కూడా వివక్షితములకు ఏలనైనా ఒక్కో కర్మేంద్రియములచే ఆచరించబడు కర్మయోగ అపూర్ణమే కాగలడు అని. ఇక్కడ చాలా మంది మనస్సును నిగ్రహించుకోలేరు, ఎంతసేపటికి ఇంద్రియాలను నిగ్రహించలేరు. చాలా మంది పూజారులు ఉంటారు, వారు నిరంతరం శివ పూజ చేస్తూనే ఉంటారు. ఆ గుళ్ళో వచ్చిన ఆడపిల్లలతో ఏదో అసభ్య ప్రవర్తన చేసి అని చెప్పి ఆ పూజ తిట్టడం జరుగుతుంది. అదే చాలా మంది దొంగ బాబాలు వచ్చారు. ఈ దొంగ బాబాలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఇంద్రియాలను నియంత్రించుకోలేరు, పైకి మాత్రం డాంబికంగా ఉంటారు, నేను స్వామీజీని స్వామీజీని స్వామీజీ అని. వాడు ఆ వచ్చిన ఆడవాళ్ళలో ఎవరి దగ్గర డబ్బు ఉంది, ఎవరి దగ్గర డబ్బు లేదు, ఏ ఆడవాళ్ళని ఎలా ఆకర్షించాలి అనే పద్ధతిలో వాళ్ళకి జీవితాలని వీళ్ళు నాశనం చేస్తున్నారు, సర్వనాశనం. అదేవిధంగా మగవారిని కూడా ఎవరైతే ఆశపడి ఉన్నారో, డబ్బులు ఉన్న వాళ్ళని వాళ్ళు ఆకర్షించేది, వాళ్ళ దగ్గర కొంత ధనాన్ని సంపాదించేది, మోసపూరితమైన మాటలతో జీవిస్తారు. ఇక్కడ స్వామీజీలు కానీ, గురువులు కానీ, పెద్దలు కానీ, అదేవిధంగా గురు పూజ్యులు కానీ, అదేవిధంగా స్నేహితులు కానీ ఎవరైనా సరే మన తోటి వారిని గౌరవించాలి. ఆడవాళ్ళని అయితే తన భార్యను వాళ్ళని తప్ప మిగతా వాళ్ళని సోదరి సోదరుమణులుగా చూడాలి. కామ క్రోధాలను నియంత్రించుకోవాలి. వాళ్ళకి ఆత్మజ్ఞానాన్ని పొందాలి. వాళ్ళు ఏ విధంగా పొందాలంటే మనము ఎదురు వారిని ఎవరిని కూడా బాధించకూడదు, వాళ్ళని అరవకూడదు అనే ఆలోచనకు వచ్చి వాళ్ళు ఎవరైతే ఈ నియమితమైన నిర్ణయాన్ని తీసుకొని వాళ్ళ యొక్క ఇంద్రియాలని కంట్రోల్ చేసుకొని మనసును కంట్రోల్ చేసుకొని సన్మార్గంలో నడుస్తారో వాళ్ళే ఉత్తమ మానవ జీవితము, వాళ్ళే ఉత్తమోత్తములు అవుతారు. అదేవిధంగా నీ ఇంద్రియాలని మనసుతో నియంత్రణ చేసుకో. నువ్వు చేసే ధర్మమా అధర్మమా తెలుసుకో. నువ్వు ధర్మమని భావిస్తేనే కురుక్షేత్ర యుద్ధం చేయి, అధర్మమని భావిస్తే యుద్ధం చేయకు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.